కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో మన ఏలూరు మన పరిశుభ్రత బ్యూటిఫికేషన్లో భాగంగా మరి ఏలూరుని అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా పాల్గొని ఏదైతే ప్రధాన భారత్ అని కార్యక్రమం పెట్టారో దాన్ని మనమే సుందరీకరించుకోవాలనే భాగంగా మరి ఈ రోజున మేమందరం కూడా పెయింటింగ్ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పరిశుభ్రాన్ని శుభ్రంగా ఉన్నించుకుంటూ కూడా నగరాన్ని సుందరీకరణగా వచ్చే వాళ్ళకి బాగా కనిపించేటట్టుగా అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకోవాలి. అలాగే నగరంలో గోడల మీద మేమందరం కూడా కార్పొరేట్ అయితే ఆ రాతలు రాసే వాళ్ళు కానీ ఎవరైతే పోస్టర్లు అతికి అతికిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకి ఫస్ట్ టైం అయితే పెనాల్టీ రూపేణ, రెండోసారి అయితే మరి వాళ్ళ మీద కేసు పెట్టడం కూడా జరుగుద్ది. వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి అందరూ కూడా నగరాన్ని బాగుండాలి అనేటట్టుగా అందరం కూడా భాగస్వామి చేస్తున్నాం. మనం కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు, డిసిప్లైన్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. సమాజం బాగుండాలంటే డిసిప్లైన్ ఉండాలి తప్పనిసరిగా. ప్రతి ఒక్కరు కూడా ఈ సుందరీకరణలో భాగంగా అందరికీ కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతోనే మేమందరం కూడా పార్టిసిపేషన్ జరిగింది. మరి అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం తప్పనిసరిగా కోరుకోవడం జరుగుతుంది.
ఇందులో భాగంగా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎంత ఎఫర్ట్ పెట్టి మనం బ్యూటిఫికేషన్ చేస్తేనే, మనం క్లీన్నెస్ చేస్తేనే మళ్ళీ ఆ లొకేషన్ లో చెత్త పెట్టడానికి ఒక్క నిమిషం కూడా హెసిటేట్ చేయట్లేదు కొంతమంది. అది కాకుండా మనం ఇంత ఇన్వెస్ట్ చేసేసి బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ చేసినప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అది డర్టీగా చేయడము అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఫస్ట్ ఇది మన ప్రాపర్టీ, మన ఏలూరు, మన సిటీ, ఇది క్లీన్గా పెట్టుకోవడానికి గవర్నమెంట్ మాత్రమే రెస్పాన్సిబిలిటీ కాదు, ఇక్కడ ఉన్న అందరికీ పబ్లిక్ కూడా భాగస్వామ్యంగా ఉండాలని చెప్పి అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఇది అందరి ప్రాపర్టీ అండ్ ఇది సెక్యూర్ చేసి సేవ్ చేయడానికి రెస్పాన్సిబిలిటీ కూడా మా అందరికీ ఉన్నదని చెప్పడానికి మా అందరూ ఈ రోజు వచ్చాము. ఇది just one of the lot of programs we are planning under this project. So beautification చేయాలి, క్లీన్ గా స్వచ్ఛ ఏలూరుగా మార్చాలని కూడా మనం చాలా ప్రోగ్రాంలు మనం మొదలు పెట్టడం జరిగింది. సో అందులో భాగంగా ఇది ఇట్లానే కంటిన్యూ అవుతుంది. మన చెప్పినట్టు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఎవరైనా ఇలాంటి గార్బేజ్ పెట్టడము, లిటరింగ్ చేయడము, అది కాకుండా ఇలాంటి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం, పెయింటింగ్ పైన మళ్ళీ ఏదైనా రాయడం అంటే ఖచ్చితంగా స్ట్రిక్ట్ పనిష్మెంట్ తీసుకుంటాము. ఆయన చేతిలోనే మళ్ళీ పెయింటింగ్ కూడా చేపిస్తాము. సో ఇది అందరికీ ఒక వార్నింగ్ గా చెప్తాము. ఇంకా what are it going to whatever structure they going to develop or create, అదే మనం ఓనప్ చేసుకొని దయచేసి అందరూ పార్టిసిపేట్ చేయండి.
కలెక్టర్ గారు చెప్పినట్టు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు దానికన్నా చాలా బాగా సుందరీకరణ చేసుకోవాలి. బట్ చేసుకోవడం అనేది సులభం, ప్రతిసారి చేసుకున్న దాన్ని కాపాడుకోవడం ఇంపార్టెంట్. కాపాడుకొని మనం చేసుకుంటూ పోతే మొత్తం నగరం మనం సుందరీకరణ చేసుకోవచ్చు. అలా కాకుండా దాన్ని ఎవరైనా ట్యాంపర్ చేసినట్లు ఇంకో ఇంకో రకంగా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే ఖచ్చితంగా చట్ట పరంగా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రిమాండ్ చేయడం కూడా, పంపించడానికి జడ్జెస్ ముందు ప్రొడ్యూస్ కూడా చేస్తాం. ఈ పబ్లిక్ అసెట్స్ డిఫేస్ చేయడానికి ఎవరికీ అధికారం లేదు. ఇంకా మనం జపాన్ లాంటి నగరాలు చూస్తే వాళ్ళు ఎక్కడికైనా పోతే అక్కడ ఉన్న చెత్తను కూడా ఒక కవర్లో వేసుకొని క్లీన్ చేసుకుని పోతారు. అట్లాంటి బాధ్యతగా మనం ఉంటే మన సిటీ బాగుంటుంది, మన పిల్లలు కూడా మంచి నేర్చుకుంటారు, ట్రాఫిక్ బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా ఏలూరుని దేశంలోనే నెంబర్ వన్ సిటీ లాగా రావాలని, ఈ స్వచ్ఛ భారత్ ర్యాంకింగ్స్లో కూడా నెంబర్ వన్ రావాలని నేను కోరుకుంటున్నాను. దానికి అధికారులు, ప్రజాప్రతినిధులు చేస్తే సరిపోదు, మన ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే అది పోలీస్ పూర్తి సహకారం మేము అందిస్తాము.
మన ఆనరబుల్ కలెక్టర్ మేడంకి, ఎమ్మెల్యే గారికి, ఎస్పీ సార్కి, అందరు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ సిటిజన్స్కి పెద్ద thank you. ఈ ప్రోగ్రామ్ అసలు ఎందుకు స్టార్ట్ చేసామంటే, మీరు ఎక్కడైనా చూడండి, అన్ని అనాథరైజ్డ్ స్టిక్కర్స్ ఉంటాయి. దాన్ని ఆపాలంటే రెండు వేస్ ఉంటాయి. ఒకటి మనం ఫైన్ వేసేసి వాళ్ళని జైల్లో వేసేసి అన్ని చేయొచ్చు. కానీ అది ఎట్లా అంటే పైనుంచి వచ్చిన ఒకటి ఆర్డర్ లాంటిది. కానీ సెకండ్ వచ్చి మనమే మన సిటీకి పెయింట్ వేసినా, క్లీన్ చేసినా, నెక్స్ట్ టైం అక్కడ ఉమ్మాలన్నా, చెత్త వేయాలన్నా, స్టిక్కర్ అంటియాలన్నా ఒక భయం ఉంటుంది, ఒక ప్రేమ ఉంటుంది మనకి సిటీ అంటే. సో అందుకోసమని ఇది స్టార్ట్ చేసాము. దీంట్లో ఇట్లాంటి కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ ఇంకా కొన్ని టేకప్ చేస్తాము. పెయింటింగ్ కానివ్వండి, క్లీనింగ్ కానివ్వండి, ఆ ప్లేస్ని మేక్ ఓవర్ చేయడం, ఇట్లాంటి కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తాము. అలానే ఇంకోటి ఏంటంటే, మీరు ఇట్లాంటి అనాథరైజ్ స్టిక్కర్ పెడితే అది చాలా ఈజీ అది ట్రాక్ చేయడం. మీ ఫోన్ నెంబరే దానిలో ఉంటుంది, మీ అడ్రస్ దానిలో ఉంటుంది. సో ఎస్పీ గారు కానివ్వండి, కమిషనర్ సైడ్ నుంచి కానివ్వండి, నేను track you and put fine. So ఇట్లాంటివన్నీ ఆపాలని కోరుకుంటున్నాం. Thank you.